Hi friends, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం జరిగింది. గత కొన్ని రోజులుగా అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీకి పడట్లేదు అనే న్యూస్ తెగ చక్కర్లు కొడుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కొడుకైన మార్క్ శంకర్ అగ్ని ప్రమాదం గురైనప్పుడు కూడా అల్లు అర్జున్ ఎటువంటి రియాక్షన్ లేదు. తను ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎటువంటి పోస్టులు పెట్టడం జరగలేదు. తను రియాక్ట్ అవ్వట్లేదు, అందరూ రియాక్ట్ అయ్యారు. తను మెగా ఫ్యామిలీకి అదేవిధంగా అల్లు ఫ్యామిలీకి పడట్లేదు అనే న్యూస్ మొన్న కూడా వైరల్ అయింది. అదేవిధంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ మెగా మెగా ఫ్యామిలీ అయినటువంటి మార్క్ శంకర్కి ఎవరికైతే బాగోలేదో ఇప్పుడు అల్లు అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, అదే పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవడం జరిగింది. కలిసి తన ఆరోగ్యం ఎలా ఉంది అని కనుక్కోవడం జరిగింది. అదేవిధంగా స్నేహారెడ్డి అల్లు అర్జున్ కలిసి వెళ్ళడం జరిగింది. తన ఆరోగ్యం ఎలా ఉంది అనేది కలిసి మాట్లాడడం జరిగింది. పవన్ కళ్యాణ్ వీళ్ళు కలవడం కూడా జరిగిందంట. నిన్న వెళ్ళారు. ఇప్పుడు ఈ ఈ న్యూస్ అనేది తెగ వైరల్ అవుతుంది. ఇంతకు ముందు వరకు ఇప్పుడే ఇంతకు ముందు వరకు ఏమనుకున్నారు అందరూ అంటే వీళ్ళకి ఫ్యామిలీకి రెండు ఫ్యామిలీకి పడట్లేదు అనుకున్నారు. కానీ ఇప్పుడు అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి తన కుమారు ఆరోగ్యం ఎలా ఉందని కనుక్కోవడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసరికి అందరూ ఏమంటున్నారంటే వాళ్ళు వాళ్ళు బాగానే ఉన్నారు, కానీ కావాలనే సోషల్ మీడియాలో వీళ్ళకి వీళ్ళకి మధ్యన పడట్లేదు, కావాలనే రెచ్చగొడుతున్నారు అని కొత్తగా ఇది తెరపైకి రావడం జరిగింది. దీని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.